చూసారు కదా, డే 3 ఎలా వచ్చాయి చూడండి. మొత్తము బయటకు వచ్చేస్తున్నాయి, ఇక మొత్తం మొలకలు స్టార్ట్ అవుతాయి అన్నమాట డే 3. సో మనం కొన్ని పైనుంచి వాటర్ చల్లుకుందాం, లైట్గా చల్లుకుందాం. అండ్ ఇది సన్లైట్ అనేది నార్మల్గా తగిలే ప్లేస్లో పెట్టాలన్నమాట. మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఎండలో కాకుండా నేను లైట్గా సన్లైట్ పడే ప్లేస్లో పెట్టాను. చూసారు కదా, మీరు చూస్తుంటేనే మనకి ఎలా గ్రీనిష్గా కనిపిస్తున్నాయి కదా. రేపటి వరకు మొత్తం బయటకు వచ్చేస్తాయి అనమాట. ఇది డే 3 ఇది. సో చూసారు కదా, ఇంట్లోనే మంచిగా మనం ఆర్గానిక్గా మెంతి కూర పెంచడం. సో లైట్గా చల్లుకున్నాము అండ్ ఈవినింగ్ కూడా కొంచెం చల్లుకున్నాము. సన్ ఎక్కువ లేని ప్లేస్లో, ఎక్కువ ఎండ కొట్టని ప్లేస్లో పెట్టుకోవాలి. వాటర్ ఎక్కువైనా సరే కింద మనం ఆల్రెడీ దీనికి హోల్స్ ఉన్నాయి కాబట్టి కింద నుంచి వెళ్ళిపోతాయి. ఇట్లా ట్యాప్ చేసుకుంటే మొత్తం కింది దాకా వెళ్ళిపోతాయి. మనం ఇట్లా ట్యాప్ చేస్తుంటే చూడండి, కొంచెం ఇట్లా ఇట్లా ట్యాప్ చేసుకుంటూ గ్రోత్ ఉట్టిగానే తెలిసిపోతుంది చూడండి, ఎట్లా గ్రోత్ పైకి వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఇట్లా ట్యాప్ చేసుకోవాలి, మంచిగా చూస్తుంటేనే కొంచెం బయటకు వచ్చేస్తుంది చూడండి. మార్నింగ్ ఈవినింగ్ ఎలా చూడండి, ఇప్పుడే మనకి కళ్ళ ముందే ఇది విచ్చుకుంది చూసారా. ఆకులు మనం ట్యాప్ చేస్తుంటేనే ఇట్లా కొంచెం కొంచెం ట్యాప్ చేసుకుంటే కొంచెం కింద అనేది కదులుతుంది అనమాట. మంచిగా ఆకులన్నీ విచ్చుకుంటాయి అన్నమాట. ఎందుకంటే అవి కొంచెం మట్టి కింద ఉండిపోయినాయి కూడా ఈజీగా విచ్చుకుంటాయి. చూసారా, మనం చూస్తుంటే చూస్తుంటేనే ఇప్పుడు ఇది ఒకటి ఇప్పుడే వచ్చింది గ్రీనిష్గా. చూస్తుంటే చూస్తుంటేనే మనకి ఆకులు అనేటివి విచ్చుకుంటాయి. సో ఇది డే 3. ఇంకా 2 డేస్లో మనకి మెంతికూర అనేది వచ్చేస్తుంది. ఇది డే 3 రోజు ఇలా వచ్చింది. Bye, thank you. చూసారు కదా, థర్డ్ డే ఈవినింగ్ కొంచెం ఇలా పెట్టుకోవాలి.
మనకి మళ్ళీ గ్రోత్ వస్తుంది చూసారా, కొంచెం మొలకలన్నీ వచ్చేసాయి. మార్నింగ్ వరకు ఇంకా వచ్చేస్తాయి. Third day evening. So please do subscribe my channel. ఇంట్లోనే మెంతి కూర ఎట్లా చేసుకోవాలో అనేది ఆర్గానిక్గా పెంచడం, ఇది మూడో రోజు అనమాట. చూస్తున్నారు కదా. So please do subscribe my channel. చూసారు కదా గ్రీనిష్గా ఎలా పెరుగుతుందో మెంతి, నీట్గా 3 డేస్కి ఇలా వచ్చింది. ఇంకా 2 డేస్లో మనకి మెంతి వచ్చేస్తుంది అనమాట. సో మార్నింగ్ అండ్ ఈవినింగ్ లైట్గా ఎండలో పెట్టుకుంటే అది ఇంకా మంచిగా గ్రోత్ వస్తుంది. సో మరీ ఎండ కాకుండా నార్మల్ ఎండలో పెడితే బాగుంటుంది. ఇంట్లోనే మనం మెంతి ఆర్గానిక్గా చిన్న ఇలాంటి ఎందులో అయినా సరే పాట్లైనా చిన్న దాంట్లో మనం మనకు కావాల్సినంత పెంచుకోవచ్చు. చూసారు కదా, డే 3 అనమాట. ఇంకా 2 డేస్లో మొత్తం మనం మెంతి చిగురు వచ్చేస్తుంది, మొత్తం మెంతి బయటకు వచ్చేస్తుంది. Thank you all. Please do subscribe my channel. So చూసారు కదా, ఈరోజు 4 డేస్కి మెంతి కూర ఇలా వచ్చేసింది అనమాట. ఓన్లీ ఆర్గానిక్ ఇంట్లోనే పండించుకునే మెంతి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో దీన్ని మనం కొంచెం వాటర్ తడుపుకొని లైట్గా ఇట్లా సన్నగా పెట్టాను. మార్నింగ్ ఈవినింగ్ సన్నగా పెట్టేస్తే చాలు. ఇది నాలుగో రోజు మెంతి ఇలా వచ్చింది. మొత్తం ఇంకా 2 డేస్లో మొత్తం మెంతి మనం తీసుకోవచ్చు అనమాట. ఇంట్లోనే ఆర్గానిక్గా మనం ఏ కెమికల్స్ లేకుండా పోషకాలు మనకి హెల్త్కి కూడా మనం ఇంట్లో పండించుకుంటాం. ఇది ఓన్లీ నర్సరీలో దొరికే ఎరువు మట్టి కాబట్టి ఆ మట్టి కూడా లైట్గా వేసాము. కింద టిష్యూస్ వేసాము కదా, స్టార్టింగ్లో చూపెట్టాను కదా. టిష్యూస్ వేసి మొలకలు వచ్చిన తర్వాత లైట్గా మట్టి చల్లాను. చూడండి ఎంత ఈజీగా మన ఏ కెమికల్స్ లేకుండా ఎలా వచ్చిందో మెంతి కూర. జస్ట్ దీని మీద లైట్గా వాటర్ చల్లుకున్నాం ఇప్పుడు.
సో లైట్గా వాటర్ చల్లుతున్నా నేను, మరీ ఎక్కువ కాకుండా లైట్గా చల్లేసి ఒకవేళ ఎక్కువైనా కూడా వంపేయచ్చు. మార్నింగ్ ఈవినింగ్ లైట్గా వాటర్ చల్లాలి చాలు. ఈజీగా మెంతి కూర ఇంట్లోనే మనం పెంచుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. Thank you. Do subscribe. Thank you all. Please do subscribe.
హాయ్ టు ఆల్, అందరికీ గుడ్ మార్నింగ్. చూసారు కదా, మనం ఇంట్లోనే మెంతి కూర ఆర్గానిక్గా ఓన్లీ నర్సరీలో దొరికే ఎరువు మట్టి కొంచెం చల్లేసి ఫస్ట్ టిష్యూ పెట్టి మనం మొలకలేసాం కదా. ఇది డే 4 అనమాట. ఎలా వచ్చింది చూసారు కదా. రేపు ఎల్లుండికి మొత్తం మెంతి బయటకు వచ్చేస్తుంది. మనం కర్రీ చేసుకోవచ్చు ఆర్గానిక్గా, ఏది లేకుండా, మంచి కెమికల్ లేకుండా పండిన మెంతిని మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనమాట. చూసారు కదా, నిన్నటికి వాళ్ళకి ఎంత మొలకలు వచ్చేసాయి చూసారా. Thank you all, bye. అందరికీ హ్యాపీ సండే. చూసారు కదా, భలే వచ్చింది మెంతి. ఇలా మనం పెట్టేసి దాని పని చేసేసుకుంటుంది, దాని గ్రోత్ అది అవుతుంది. మనం కష్టపడేది ఏం లేదు కదా ఇందులో. Nice nice. Thank you all, bye.